నమస్కారం. ముందుగా V G R news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా venkatagiri పాత బస్టాండ్లో జనసేన నాయకులు తోట కిష్టయ్య ఆధ్వర్యంలో జనసేన నేతలు కార్యకర్తలతో కలిసి స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. నెల్లూరు జిల్లా జనసేన అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి పార్టీ మారడంతో సంబరాలు జరుపుకుంటున్నట్లు మీడియాకు తెలియజేశారు.
ఈరోజు మన ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులైన మనుక్రాంత్ రెడ్డి గారు నిన్నటి రోజున వైసీపీకి పోయిన సందర్భంగా మా పార్టీకి మంచి రోజులు వచ్చినాయి. జనసేనకి జిల్లాని సర్వనాశనం చేసినాడు ఆ మనుక్రాంత్ రెడ్డి. కేవలం జనసేన పార్టీ ఉనికే లేకుండా చేసే ప్రమాదం ఉండింది కాబట్టి అతను వెళ్ళిన దానివల్ల మాకెంతో మేలు జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో జగన్ ప్రభుత్వాన్ని కూడా బంగాళాఖాతంలో కలిపి ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్న సందర్భంలో కూడా మేమందరము ఈరోజు స్వీట్లు పంచి ఆనందంగా పండుగలాగా చేసుకుంటున్నాము. అది పరిస్థితి. కాబట్టి సందర్భంగా మేము ఈరోజు అంతా స్వీట్లు గిట్లు పెట్టుకుంటున్నాము. రాబోయే రోజుల్లో నెల్లూరు జిల్లాకి మహర్దశ వస్తుంది జనసేన పార్టీకి. కాబట్టి పోయిన చెత్త అంతా పోతుంది. నిజాయితీగా ఉన్నోళ్ళంతా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నమ్మి ఉన్నోళ్ళందరికీ కూడా మంచి రోజులు వస్తాయి. ఈ సందర్భంగా అతన్ని దిష్టి బొమ్మ కాల్చేదానికి కూడా వేస్ట్ అనేసి ఈరోజు ఈ సంబరాలు చేసుకుంటూ ఉన్నాం మేము.
ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. మీరు ఒక వేలు చూపిస్తే నీ ఎదురుగా ఇంకొక వేలు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి మనుక్రాంత్ రెడ్డి గారు. మాకు జనసేన పార్టీకి నెల్లూరు జిల్లాలో మా చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు వైసీపీ పార్టీలోకి పోయాడు. మా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీకి మహర్దశ వస్తుంది. రానున్న రోజులలో మంచి నాయకుడిగా ఎన్నుకోబడతాడు, జిల్లా నాయకుడు వస్తాడు, మంచి నాయకుడు వస్తాడు. బలోపేతం చేసుకుంటాము మేము జనసేన పార్టీని. చాలా విధాలుగా ఈ వైసీపీలో పోయినాడు కాబట్టి ఆ వైసీపీలో కూడా వాళ్ళకు కూడా ముంచే ప్రయత్నాలు అయితే ఉన్నాయి ఈ వైసీపీ పార్టీలో. గుర్తుపెట్టుకోండి చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు, మీరు పోయిందే మాకు చాలా ఆనందం ఆనందంగా ఉంది. మేము హర్షధ్వనాలతో స్వీట్లు అన్నీ పంచుకుంటున్నాం, మేము టపాసులు అన్నీ కాల్చుకుంటున్నాం, మేము చాలా ఆనందంగా ఉంది. మీరు ఎంత బాధ పెట్టారో, ఎంత మనోవేదన గురి చేశారో, ఒక మహిళ అయినా కూడా మహిళల దగ్గర కూడా మీరు ఒక లెటర్లు తీసుకున్నారు. మీరు తప్పుడు పనులు చేస్తూ మీరు అన్యాయంగా అక్రమంగా అక్రమంగా సంపాదించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా బాధ పెట్టారు, మహిళలు అవమానపరిచారు, కార్యకర్తలు అవమానపరిచారు, అభిమానులు అవమానపరిచారు. ఇప్పుడు నిజమైన నాయకుడు జనసేన పార్టీలో ఎవరున్నారో, అభిమానులు ఉన్నారా, పార్టీ అభిమానులు ఉన్నారా గుర్తుపెట్టుకోవాలని ఈరోజు నేను ఈరోజు janasena పార్టీ తరఫున ఒక వీర మహిళగా మీకు సమాధానం చెప్తున్నాను. కరెక్ట్గా నిలబడి ఉన్నాం మేము, అభిమానులు నిలబడి ఉన్నాము, కార్యకర్తలు నిలబడి ఉన్నారు, పార్టీ అభిమానులు నిలబడి ఉన్నారు.
ఇప్పుడు జై జనసేన
ఇప్పుడు ఈ సందర్భంగా మేము మనుక్రాంత్ రెడ్డి గారికి గోవిందా గోవిందా వెంకటేశ్వర స్వామికి మొక్కుంటున్నాము. నువ్వు వైసీపీ పార్టీలో పోయి బంగాళాఖాతంలో తొక్కేస్తా నిన్ను, జాగ్రత్త మనుక్రాంత్ రెడ్డి గారు. మా జనసేన పార్టీకి మహాదర్శ తెచ్చారు, మీరు వెళ్ళి జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన.
నా పేరు బెల్లం వంకయ్య, వీరాయపాలెం, రాపూర్ మండలం, జన సైనిక జన సైనికుడిని. ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా నేను అభిమానం ఉన్నాము. మణికాంత్ రెడ్డి ఒక కోవర్టుగా వచ్చి జిల్లాలో మా పార్టీని, మా నాయకుల్ని అనగదొక్కుతా వచ్చినాడు. కానీ జిల్లాలో ఆయన వచ్చినాక ఏ గ్రామంలోనైనా ఏ మండలానికైనా పోయి పార్టీని బలోపేతం చేయలేదు. కనీసం మా అధ్యక్షులు వారిని అనిల్ కుమార్ యాదవ్ నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే కూడా ఒక జిల్లా అధ్యక్షుల స్థానంలో ఉండి ఏనాడు ఖండించలేదు. అసలు ఆ దరిద్రుడు ఎందుకు వచ్చినాడని రోజు నేను ఆవేదనతో కుంగి కుంగిపోయేది. కనీసం అజయ్ బాబు గారితో కూడా చెప్పినాను ఈయన పార్టీ నుంచి తీసేయాలని. కానీ ఆ రోజు కూడా బాధపడ్డారు, నువ్వు చిన్న వ్యక్తివి, మా నిర్ణయం అన్నారు. కానీ ఆయన ఈరోజు వెళ్ళిపోయినాడంటే మా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ప్రతి పల్లిలో కూడా అభివృద్ధి చెందుతుంది. ఈయన ఎందుకు వచ్చినాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు. ఏనాడైనా మా అధ్యక్షుడిని అనిల్ కుమార్ యాదవ్ కానీ మరొకరు మరొకరు తిడుతుంటే కూడా ఖండించలా. ఈ జిల్లాలో ఇసుక మాఫియా, మద్యం మాఫియా, ఎన్నో మాఫియాలు జరుగుతున్నా ఈయన పార్టీకి పనిచేయలా, ఆ మాఫియా లీడర్నే ఖండించలా. ఏదో కుల ఏదో ఒక ఎత్తుగా ఒక పదవి కోసం ఒక మంత్రి కళ్ళ కలత వచ్చేసినాడు, ఏమీ చేయకుండా మంత్రి అయిపోవాలని కలత వచ్చినాడు. మా అభిమానుల్ని, మా కార్యకర్తల్ని, మా పార్టీని సర్వనాశనం చేసిన అతను ఒక దరిద్రుడు. ఆ దరిద్రుడు ఈడోడు పోయినాడంటే నెల్లూరు జిల్లాలో ర్యాకెట్ వేద ఏకంగా మా పార్టీ పుంజుకుంటుంది. ఆ దరిద్రుడికి కోటి దండాలు పెడతాం. ఆ దరిద్రుడు ఆంధ్ర కానీ ఇండియాలో ఏ పార్టీలో కూడా ఒక కార్యకర్త కూడా ఏనంగా కూడా ఆయన్ని గౌరవించరు, ముందుకు పాడు. జై.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, venkatagiri టౌన్. శరవణ భవ.